హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ తీసుకుందాము. చూడండి, ముందుగా అయితే కొద్దిగా అంత ఎండు కొబ్బరి క్రష్ చేసుకుందాము, మిక్సీలో వేసుకుందాము. బ్రెడ్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులంతా కట్ చేసుకొని రెండు భాగాలు కట్ చేసుకుందాము. కొద్దిగా 2 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకుందాము. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం పాలు వేసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని ఒక అర లీటర్ పాలు వరకు చిక్కటి పాలు వేసుకుందాము, మరగనిద్దామండి. ఇప్పుడు ఒక ట్రే తీసుకొని ఈ విధంగా మనం ఏదైతే ఎండు కొబ్బరిని ముందు మిక్సీ పట్టుకున్నామో ఆ పొడిని ఈ విధంగా ట్రే అంతా ఈ విధంగా చల్లి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు పాలు బాగా మరిగినాయి కదండి. కొద్దిగా 4 టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకుందాము. చూడండి, పాలు బాగా మరిగిన తర్వాత ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ ఉంది కదండి, 1 టేబుల్ స్పూన్ మిల్క్ మేడ్ వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి మిల్క్ మేడ్ వేసినందువల్ల. ఇప్పుడు మనం కస్టర్డ్ పొడి కలుపుకున్నాం కదండి, అదంతా వేసేసుకొని ఉండలు కట్టకుండా బాగా అటు ఇటు కలుపుకుంటూ రావాలి. కస్టర్డ్ పొడి వేయం కానీ ఈ విధంగా చిక్కబడిపోద్దండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోద్ది. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనివ్వాలి. ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా బటర్ వేసుకొని మనం ఏదైతే బ్రెడ్ స్లైసెస్ కట్ చేసి పెట్టుకున్నామో ఆ బ్రెడ్లు కొంచెం అటు ఇటు బటర్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం అంత బటరు, 2 టేబుల్ స్పూన్ చక్కెర, కొంచెం అంత వెనిలా ఎసెన్స్, కొంచెం పాల మీద వెన్న అండి, ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు, పాల మీద వెన్న ఉంటే వెన్నైనా వేసుకోవచ్చు అండి. దీనిలో కొద్దిగా అంత ఫుడ్ కలర్ అండి, ఎల్లో కలర్ వేసుకొని మిక్సీ ఈ విధంగా మిక్సీ పట్టుకొని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అప్పుడు బాగా ఇది కొంచెం గట్టి పడుతుంది. ఇది బ్రెడ్ మీద క్రీమీ స్ట్రక్చర్ రావడానికండి. ఇప్పుడు ఏదైతే మనం కస్టర్డ్ తయారు చేసుకున్నామో అదంతా ఒక లేయర్ వేసేసుకుందామండి. చల్లగా అయిన తర్వాత ఈ విధంగా ఒక లేయర్ వేసేసుకొని మనం ఏదైతే బ్రెడ్ స్లైసెస్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో ఆ బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఈ విధంగా పరుచుకుంటూ రావాలి ఒకటి ఒకటి. చూడండి, ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ అన్నీ పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత మనం ఏదైతే క్రీమీ స్ట్రక్చర్ కోసము ప్రిపేర్ చేసామో అది బ్రెడ్ స్లైసెస్ మీద ఈ విధంగా అప్లై చేద్దాము. అప్పుడు దీని టేస్ట్ చాలా బాగుంటుందండి, క్రీమీగా.
ఇప్పుడు మనం ఏదైతే డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నామో కాజు, బాదం, పిస్తా అవి కొద్దిగా వీటి మీద గార్నిష్ చేసుకుందాము. ఇప్పుడు మిగిలిన కస్టర్డ్ ఏదైతే ఉందో అదంతా వేసేసుకుందాము. దీనిపైనుంచి ఇలా వేసుకొని ఏదైతే మిగిలిపోయిన బ్రెడ్ పీసెస్ ఉన్నాయో ఆ పీసెస్ని ఈ విధంగా ఉంచుకొని మిగతా ఎండు కొబ్బరి పొడి ఉంది కదండి, అదంతా వేసేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండి, కాజు, బాదం, పిస్తా పొడి అంతా ఈ విధంగా గార్నిష్ చేసుకొని చెర్రీస్తో కూడా గార్నిష్ చేసుకోవచ్చండి. టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి, అది ఆప్షనల్. ఈ విధంగా గార్నిష్ చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత కొంచెం అటు ఇటు కదిలిచ్చి ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచేయాలండి. చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఈ విధంగా మనం సర్వ్ చేసుకోవచ్చు. మంచి డెజర్ట్ లాగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఈ సమ్మర్లో. ఇటువంటి కొత్త కొత్త వెరైటీగా చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా కూల్ కూల్గా బ్రెడ్తో సింపుల్గా అయిపోయే కస్టర్డ్ అండి, బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకునే రెసిపీ. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. చూడండి, ఎంతో రుచికరమైన బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయిందండి.